నమస్తే, Y M six news కు స్వాగతం.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు దమ్ము ధైర్యం ఉంటే బోర్డుకు కావాల్సిన సర్వీస్ ఛార్జీలలో కనీసం వంద కోట్లు అయినా తీసుకురావాలని రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల రూపాయలు కేటాయించినందుకు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశామని శాంసన్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా శాంసన్ రాజు మాట్లాడుతూ కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. మూడు సంవత్సరాలు నామినేటెడ్ సభ్యుడిగా ఉండి నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేశావని నిలదీశారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను విమర్శిస్తే నీ బట్టలిప్పేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు శ్రీహరి, అడ్వకేట్ వినోద్, తీసిన్ స్మైల్, సెమీ యాదగిరి, నరేష్, మంగల్, నాగేష్, సండ్రపాటి నాగరాజు, ఇటికా గోపి, యూసుబి, జహంగీర్, గౌస్, రఫిద్దీన్, బాలరాజ్, అక్బర్, శ్రీనివాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి, గణేష్ అన్న, గణేష్ అన్న, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ.
Congress party, Congress party, Congress party, Congress party. నమస్కారము, నా పేరు శాంసన్ రాజు. ముఖ్యంగా ఈరోజు పాలాభిషేకం చేయడానికి కారణం ఏంటంటే, కంటోన్మెంట్లో మూడు వందల మూడు కోట్ల రూపాయలు అరు దాని పాయింట్ అరవై ఆరు లక్షల రూపాయలు ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించిండు డబ్బులు. ఇది ఈ ఈ డబ్బుల వల్ల మేము పాలాభిషేకం మా ముఖ్యమంత్రి సీఎం సీఎం గారికి, మా ఇన్ఛార్జ్ మంత్రికి, మా స్థానిక ఎమ్మెల్యే గారికి మేము పాలాభిషేకం చేసాం. ఈ బీజేపీ వాళ్ళకు ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఈ డబ్బులు అనేది రక్షణ మంత్రి ఇచ్చిందా లేకపోతే రాష్ట్ర మంత్రి ఇచ్చిందా అనేది నేను రామకృష్ణకు ఒక ప్రశ్న ఇస్తున్నా. అయితే రామకృష్ణకు తెలుసో తెలియదో ఈ డబ్బులు ఎడికెళ్ళి వచ్చినాయి అనేది రామకృష్ణకు తెలుసో తెలియదో నేను ఆయనకు ప్రశ్నిస్తున్నా, ఈ డబ్బులు ఎడికెళ్ళి వచ్చినాయి అని చెప్పి. మా ల్యాండ్ని మేము కేంద్ర మంత్రి కేంద్ర శాఖ మంత్రికి ఇచ్చి మేము మూడు వందల మూడు కోట్ల రూపాయలని మేము తెచ్చుకున్నాం. మా ల్యాండ్ ఇచ్చి మేము తెచ్చుకున్నాం డబ్బులు దీనికి. ఇది ఆయన అంటాడు మేము ప్రధానమంత్రి చెప్పించిండు, అలా బండి సంజయ్ వచ్చిండు, ఈటల రాజేందర్ వచ్చిండు అని చెప్పి చెప్తుండు. ఇది తప్పు. ఫస్ట్ అది తెలుసుకోవాలా నువ్వు ఏం చేస్తున్నావు అనేది.
ఒకసారి రామకృష్ణ, నీ దగ్గర కరెక్ట్ నలుగురు కార్యకర్తలు లేరు, నీకెందుకయ్యా ఆ పేపర్ చూపిస్తావు, ఈ పేపర్ చూపిస్తావు, ఈ పేపర్ ఇట్లా చూపిస్తావు, ఈ పేపర్ ఇట్లా చూపిస్తుంటావు? ఇది పొజిషన్ అనేది అయిపోతుంది. మూడు సంవత్సరాలు నామినేట్ పోస్ట్ ఉంది నీకు, మూడు సంవత్సరాల నుండి తెచ్చుకొని తిరుగుతున్నావు. ఈ మూడు సంవత్సరాల నువ్వు మనిషి మీద చేసుకొని చెప్పు ఏం పని చేసినావు అని. మేము ఆ డెవలప్ చేసినాం, ఈ డెవలప్ చేసినాం, ఈ డెవలప్ చేసినాం, ఆ పేపర్లు చూపించుకుంటే చెప్తుంటావు. అంతకు తప్ప ఇంకేమైనా చెప్తావా? చాంబర్లుండి పబ్లిక్లకు తిరుగు, పబ్లిక్లకు తిరిగితే తెలుస్తుంది నీకు. అంతే తప్ప నువ్వు ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు నేను వదలరు. నేను ముఖ్యంగా రామకృష్ణకు ఇంకొకసారి డైరెక్ట్ చెప్తున్నా, ఏమని చెప్తున్నా అంటే నువ్వు గినా మళ్ళా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వస్తే మాత్రం నీ బట్టలు ఇప్పేస్తామని చెప్తున్నా. ముఖ్యంగా ఫస్ట్ మీ కిషన్ రెడ్డిని అడుగు, ఫస్ట్ అభివృద్ధి చేయమని చెప్పు. ఆయన కేంద్ర మంత్రి వచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు. వస్తారు వెళ్ళిపోతారు. మళ్ళీ రాబోయే దినాల్లో ఏమంటున్నాను, రాబోయే దినాల్లో ఇక్కడ కంటోన్మెంట్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీటు మా బీజేపీ పార్టీకి గెలుస్తుంది అని చెప్పి. అంటే ఇది ఏమవుతుంది అనుకుంటున్నావు? ఎస్సీ నియోజకవర్గం తీసేసి ఏదైనా ఇది బీసీ అవుతుంది అని అనుకుంటున్నావా, లేకుంటే నువ్వు ఎమ్మెల్యే నిలబడదామని అనుకుంటున్నావా? ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా మర్యాదగా నీకు తెలుసు, ఇక్కడ మా మా స్థానిక సీఎం గారికి ఇక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసు కాబట్టి డైరెక్ట్ ప్రధానమంత్రితో మాట్లాడిండు, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి అనేది మాట్లాడి మా ల్యాండ్ ఇచ్చి డబ్బులు తెచ్చుకున్న పరిస్థితి మాది. అంతే తప్ప నువ్వు చెప్పింది ఎంత అది తప్పు, ఇది మేము బీజేపీలో మేము చేసింది చేసినందుకు ఇట్లా అవుతుంది అంటే నువ్వు బీజేపీలో అయితే తొమ్మిది వందల కోట్లు ఉన్నాయాడా, ఒక వంద కోట్లు తీసుకురానికి దమ్ముంటే, దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఏం లేదు కానీ ఏమేమో మాట్లాడుతున్నావు. మేము నైంటీ పర్సెంట్ వర్క్ చేసుకున్నాం. ఏం నైంటీ వర్క్ పర్సెంట్ వర్క్ చేసినావు? ఒక నాలుగు పైపులు వేస్తావు ఇక్కడ, మా ప్రధానమంత్రి మోడీ చేసిండు అని చెప్తావు. మా కంటోన్మెంట్ ఆడోళ్ళు ఒక్కొక్కళ్ళు పరిశాన్ ఎట్లుందంటే అంత ఉంది. ఏదో దేవుని దయలో మా డబ్బులు మాకు వచ్చినాయి, మేము ఇప్పుడు నాలుగు గీలలు అన్నీ చేపించుకోనికి మేము ముందు పడుతుంటే నువ్వు మళ్ళీ మేము చేస్తే వచ్చినాయి మేము చేస్తే వచ్చినాయి అంటున్నావు. నువ్వు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే ఒక మనిషిని నాలుగు సార్లు కూర్చోబెడతావు, నీ పక్కకు కొత్త కొత్త వాళ్ళు వచ్చి కూర్చుంటారు అంతా. అది ఫస్ట్ నువ్వు అర్థం చేసుకోవాలా, అంతే తప్ప ఇవి అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు రామకృష్ణ గారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దుగాల నువ్వు ఏడబెట్టు ప్రెస్ మీట్, మేము ఆడికి వస్తాం, దుబాదుబు చూసుకుందాం ప్రెస్ వాళ్ళ ముంగటనే. అంతే తప్ప ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మమ్మల్ని పరిశాన్ చేయొద్దు. మా కార్యకర్తలు మంచిగా పనిచేసుకునే వాళ్ళని నువ్వు మమ్మల్ని మమ్మల్ని పండుకున్న వాళ్ళని లేపొద్దు. పండుకున్న వాళ్ళని లేపితే మాత్రం బాగుండదు అని చెప్పి నేను ఈ సభ ముఖ్యంగా కోరుకుంటున్నా. ముఖ్యమైన విషయం, తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో కంటోన్మెంట్ నియోజకవర్గం నెంబర్ వన్లో వస్తుంది. ఎందుకంటే మా డైనమిక్ లీడర్ మా ఎమ్మెల్యే గారు మా గణేష్ అన్న ఉన్నాడు కాబట్టి మేము అందరం కలిసి కంటోన్మెంట్ ఎంత అభివృద్ధి చేస్తామంటే అంత అభివృద్ధి చేస్తాం.
పాలాభిషేకం చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ అన్న గారి నాయకత్వంలో గణేష్ అన్న గారు సాధించుకొని వచ్చిన మూడు వందల మూడు మూడు కోట్ల ఈ విజయోత్సవాన్ని ఇక్కడ ఘనంగా మా ఇందిరాగాంధీ కూడలిలో జరుపుకుంటున్నాం వార్డు నెంబర్ టూలో. ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటే ఏమో అనుకున్నారు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు. ఈ రే ఈరోజు ఏందో మా ప్రతాపం చూపెడుతున్నాం, ఇది మీ కళ్ళ ముందు కనబడుతుంది.
నిన్ననే చూశారు, ఒక నెల రోజులకు ఒక రాష్ట్ర మంత్రి వస్తున్నాడు, మన కంటోన్మెంట్ని సంద సందర్శిస్తున్నాడు, ఏదో ఒక డెవల డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇస్తున్నాడు, పోతున్నాడు. మా రేవంత్ అన్న అయితే ఇంకా చెప్పకూడదు. ఆయనకు స్టార్టింగ్ నుంచి ఎంపీ గెలిచినప్పటి నుంచి ఒక కంటోన్మెంట్ అంటే ఒక ప్రత్యే ప్రత్యేకమైన అభిమానం ఉన్నది. ఆయన చలవ వల్ల అగ్నికి ఆజ్యం పోసినట్టు మా గణేష్ అన్న తోడై ఎన్ని వందల కోట్ల ఫండ్స్ తీసుకొస్తున్నామో మీరే ఆలోచించండి. ప్రజలు గమనిస్తున్నారు. మీ లేక రూమ్లలో కూర్చొని ఒర్లి ఈ టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఇంత వరినా కూడా నువ్వు తీసుకొచ్చింది ఏంది? బీజేపీ వాళ్ళు పదేళ్ళ నుంచి అధికారం ఉన్నది, రామకృష్ణ ఉన్నాడు, ఇంకా చాలామంది లీడర్లు ఉన్నారు, మినిస్టర్లు వచ్చి పోయారు. వాళ్ళు తెచ్చింది ఏంటంటే గుండు సున్నా. మాది మాది విత్ the paper చూపెడుతున్నాం. ఇక రేవంత్ అన్న గవర్నమెంట్ ఫామ్ అయిన నుంచి ఎన్ని వందల కోట్లు, మన ముప్పై ఆరు కోట్లు మళ్ళా ఇప్పుడు ఈ కారిడార్ కోసం మళ్ళీ శాంక్షన్ చేపించుకొని వచ్చిండు. ఈ స్పోర్ట్స్ కోసం నిన్ననే స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసం స్థల స్థలాన్ని కూడా పరిశీలించారు. ఇది బెస్ట్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయితే మన తెలంగాణలోని తప్పకుండా చెప్తున్నాము. అందువల్ల ఈ బీజేపీ వాళ్ళు ఈ టీఆర్ఎస్ వాళ్ళు కొంచెం కామర్స్గా ఉంటే చాలా బాగుంటుంది. ఈ రేవంత్ అన్న ఆపలేరు, మీరు గణేష్ని ఆపలేరు. నాలుగేళ్ళు ఇంకా నాలుగేళ్ళు మీరు గమ్మున కూర్చోండి, మీరు అరుస్తూనే ఉండండి, మేము డెవలప్మెంట్ చేసుకుంటూనే పోతాం. జై రేవంత్ అన్న.